అటు పెట్టారు.
అయ్యి ఏముండదు.
బాగా మీరు.
తీయాలి తీయాలి, కళ్ళు నిండిపోతాయి, చుట్టూరా లైటింగ్ ఉంది.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు.
ఇంకా రన్నింగ్ లైట్స్.
స్వామి గోవిందా గోవింద.
గోవింద.
ఈసారి ఎక్సలెంట్ గా ఉండే లైటింగ్స్.
కిరీటం.
అదే వాళ్ళు కోలాటం వేసేటోళ్ళేమో.
కోలాటం వేస్తానట్టున్నారు అక్కడ.
ఈయన
దాడ ఉండారు.
అదో రెడీ అయ్యి కూర్చో ఉన్నారు అందరు.
మరి చూడు ఎంట్రన్స్ ఎట్లుందో.
మొ తాపలు మొత్తం ఉంటాయి అట్నే లైటింగ్.
లేదు, ఆడి వరకే.
అలిపిరి ఆ చుక్కలాపురం దాకా ఉండొచ్చు అనుకుంటా.
నేను చంద్రగిరి కోట పెట్టారా కృష్ణుడిది. అది ఇది ఇది
దానే దానే దానే
బాగా బాగా ముందు పక్క. అయోధ్య అయోధ్య రామ మందిరమా?
ఆ?
అయోధ్య రామ మందిరమా?
ఉమ్, అయోధ్య రామ.
అబ్బా ఎక్సలెంట్ గా ఉంది,
ఏముండదు ఇది,
ఫోటోలు తెచ్చుకొని ఆయన
చాలా నీట్ గా ఉంది, క్లారిటీగా.
కానీ సగం వచ్చింది చాలులే.
అది ఇక్కడ దిగితే మంచిగా బాగుంది. వచ్చేప్పుడు దిగి ఇక్కడికి రా మళ్ళీ
ఇటు రాంగ్ కదంగా.
ఆ పక్క దిగుతాం.
తర్వాత చూసుకోవడానికి కూడా బాగుంటుంది.
లక్ష్మి,
దాంట్లో రికార్డ్ అవుతా ఉంటుందే.
ఆ
ఇప్పుడు అదే నా మ- మ-
రికార్డింగ్ అయిపోతుంది.
ఆ వాహనమే.
మాడవీధిలో మాడవీధిలో పోతాను, ఇప్పుడు జరుగుతుంది.
అవును అవును, మేము లైవ్ చూసాం ఆల్రెడీ మార్నింగే. ఈరోజు అదే సూర్యప్రభ వాహనం.
ఇప్పుడు ఈవినింగ్ అది అది అటుడు కిరీటం స్వామి ఆడ లైటింగ్ పెట్టారు.
ఆడ కూడా ఉన్నది కిరీటం.
దిగాలనా మధ్యలో?
డైరెక్ట్ మాడ వీధులకి వెళ్దామా?
ఆ దిగాలి నువ్వు.
మళ్ళా మళ్ళా పూల డెకరేషన్.
దిగాలంట మాస్టర్.
దిగండి దిగండి.
దిగాలబ్బా.
నేను కూర్చుంటానా? నేను కూడా దిగాలనా?
నువ్వు కూర్చో కాదు.
నువ్వు కూర్చోలే.
హ్యాండ్ బ్యాగ్ అన్ని తీసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్ ఎత్తుకోవాలి.
ఓ అలా అలా టికెట్ ఇది ఇది ఇది
ఏది వెనకల్నా వ్యాలెట్.
కెమెరాలు, రాజకీయ పార్టీల జెండాలు, వ్యక్తుల నిషేధించడమైనది. అన్య మతానికి సంబంధించిన గుర్తులు, చిహ్నాలు కూడా నిషేధం. ఓం నమో వెంకటేశాయ. Appeal to devotees. Pilgrims are not allowed to carry the following items to Tirumala
నా
ఇట్లాండి ఇట్లాండి.
They are plastic water bottles, intoxicants, ganjai, gutka, pan, khaini, beedi, cigarette, meat, alcohol, alcohol, electric heater, drone camera,
చెక్కింగ్ దగ్గర ఉన్నాం ఇప్పుడు.
అడిగే అడిగండి రండి.
ఎక్కుదాం రా, అంతే కదా. ఏమి రష్ లేదు కదా. Decoration highlights.
అన్నాడా? తీ తీ తీ.
లేదులేమ్మా, అక్క వేస్తుందని బాగుందండి.
ఎక్కు.
వాళ్ళ ట్రైనింగ్ లేనా?
బ్రీఫింగ్, ట్రైనింగ్ కాదు, బ్రీఫింగ్ అంటారు.
ఏంటి ఏంటి బ్రీఫింగ్
బ్రీఫింగ్ ఉందినా? నా ఓకేనా?
అడుగు పెట్టారమ్మా.
ఆ? కాలేదా?
లైటింగ్ నేను వారం పెట్టినాను.
ఆ నెంబర్ పడుతుంది
మధ్యలో అందరూ ఈ వారం
కాడుందా?
కాలేదా?
జనాలు వస్తుంది.
రా రా.
కాగంట
చాలా
సీట్ బెల్ట్ పెట్టుకోరమ్మా.
ఒకరు ముందు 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 పడిందిలే.
వద్దు, ఏ బండ్లు వెళ్తున్నాయి కొండపైకి?
నోటే గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా నరసింహమా
గోవిందా గోవిందా
గోవిందా.
గోవిందా.
గోవిందా గోవిందా. ఇటు పక్క లేదు లైటింగ్, ఈసారి ముందర పెట్టినారు.
అంతా పేరంటే కావద్దా?
కాదులేనన్నా, ఈ పక్క పెడతారు మామూలుగా.
ఇక్కడనా?
అక్కడ మనము స్కాన్ అయ్యి ముందుకు వచ్చినాం కదా.
ఆహా.
ఆ,
భోజనం పెట్టి నీకు నొక్కుతాను చూడు.
అంతేలే.
అందరూ పెట్టినప్పుడు పెట్టాలి. పెడితే ఇప్పుడు మళ్ళీ
ఏమి వాళ్ళు నిద్రపోతున్నారు అందరూ ఒక్కరు రాలే.
లే, ఈ ఛానల్ లైవ్ నేను ఛానల్ అయింది పెట్టక. నే నేను చూసుకునే దానికైనా ఉంటుందా?
మా చెల్లెలు రాదు మళ్ళా, మా చెల్లెలు రాదు మళ్ళా.
సరే, నువ్వు ఓపెన్ చేయొచ్చు ఇప్పుడు.
లింక్ పెట్టినా చూడు మీకు
యూట్యూబ్లోనా?
వాట్సాప్లో లింక్ పెట్టినా చూడు మామ.
నేను ఇంకొకరు చూపించాలి.
నాన్న మేము కోర్టు సినిమా చూసినాం అంతా అంతా
అవునా? గోటా
గోటు కాదు, కోర్టు.
కోర్టు.
కోటా. యూట్యూబ్ ఓపెన్ చేయి, లింక్ ఓపెన్ చేయాలా? బ్యాక్ రా. అదే అదే.
ఇది చూడు మామ, మళ్ళా చూచు కానీ.
అది మళ్ళీ చూడొచ్చు వీడియో చూడు.
ఉండు, ఒక లైక్ కొట్టనింటే సెల్లే.
నేను కొడతాలే.
కొడతాడంటే.
కొట్టినట్టు కొట్టు బాగా పక్కనే ఉన్నాడు.
ఆ పచ్చ గ్రీన్ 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 నొక్కు.
ఇదే
ఈ లింక్ అంటే అది, ఇది ఇది లింక్
ఇదే
వినాయక స్వామి
ఆ, ఆ, కొట్టినా.
బాగా కొట్టినట్టు కొట్టు.
కొట్టిన అదే.
క్లోజ్ లో ఉంది. వెళ్ళే వాళ్ళు వెళ్ళండి,
లేదు లేదు, అందరం అయిపోయినాం.
ఎవరు ఆపమని.
నిదానం నిదానం నిదానం.
వీడియోలు స్టోరేజ్ చేసుకోవాలంటే కష్టం. యూట్యూబ్లో ఎక్కడ కట్టేళ్ళు ఉండి ఉండిపో ఉండిపోతాయి.
పోయి పోయి
మామ నేను కూర్చోమన్నా, నేను ముందుకు పోతా.
ఏ లేదు లేదు, ఉండండి.
లేదు ఏ ఉండే ఏమి పైన సరేలే వచ్చలే,
ఏ పోదులే, మళ్ళీ వాళ్ళు పైన తీద్దులే. నాన్న సరిపోరు, సరిపోదండి.
సరిపో సరిపోతారు. మీ నాన్న నాకంటే సన్నగా ఉంటాడు తెలుసా? నిజంగా సరిపోతారు బా.
సరిపోదు.
బాగుంది.
అనవసరంగా చెప్తున్నాను లైఫ్.
నాన్న దాని కానీ
ఏదానికి లేదు, లేదు రికార్డ్ అవుతుంది.
పాస్.
ఇంకొక ఛానల్ అయితే దండిగా వస్తాయి. ఇది నాకు గుర్తుగా ఉంటే ఉంటుంది బాగా.
దాన్ని పాస్ చేయడం ఇప్పుడు పాస్ చేయడానికి కుదరదా?
దేనికి పాస్ వీడియో కావాలంటే కనుక ఆఫ్ చేయొచ్చు.
ఆఫ్ చేసుకో సార్.
ఎందుకు ఉంది ఏమవుతుంది? అదేం డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిపోతుంది.
పాస్ పోయేది దొడ్డికి పోయేది
వెనక్కి మన మీ మామ కనపడ్డు కదా.
లాంగ్వేజ్
నా చెల్లి ఉంది అలా. ఉంది.
ఉండాదిలే.
ఇచ్చి ఎవరి సెల్లు వాళ్ళకి ఇచ్చాను వద్దు.
కొండ ఎక్కినా నీ సెల్ నాకు ఇచ్చేయి.
ఇదంతా అడిగే
అడిగినానా?
తాగేళ్ళు ఉంటాయండి,
వాట్సాప్.
తెలుగు పోటీలు ఉంటాయంట.
వెలుగు బంటలు కూడా ఉంటాయంటనా?
ఆడ పోటీ పెట్టిందిలే.
ఆహా.
నెట్ రాదు వాటిలో.
అర్థం
అది ఇప్పుడైనా మళ్ళీ కూడా వస్తారు.
మళ్ళా ఎన్ని సంవత్సరాలు చూసుకుంటూ వస్తాను.
మళ్ళా వస్తాను.
కోతులు ఉంటాయంట.
ఏసీ ఆఫ్ చేసి డోర్ ఓపెన్ చేసి. ఏసీ ఏమ్మా నీకు?
లేదు
తీర్థమై లైవ్ కెమెరా తీసుకుని లైవ్ లేక వాళ్ళు లైవ్ లేక ఇవ్వాలంటే ఏదైనా సాక్షి లేకో దేంట్లో ఈటీవీ లేకో
ఎవరు? మన సినిమా అంతే. ఇప్పుడు నేనేం చేసి కెమెరా వీడియో ఎత్తే బదులు ఇది యూట్యూబ్లో పోతుంది అంతే.
అట్లా యూట్యూబ్లో ఛానల్ ఇవ్వాల్సింది ఏంట?
మనకంత సినిమా లేదులేమమ్మా.
ఎంతమంది వచ్చినారా?
ఎంతమంది రాలేమన్నా, ఎవరో ఒకరో ఇద్దరు వచ్చిపోతా అంటారు. ఈ ఛానల్కు రారు దండిగా మంది లైవ్కి.
మరి ఎందుకు పెట్టావు?
ఉం?
యూట్యూబ్లో వస్తాయా?
లే, ఎప్పుడైనా నేను చూసుకోవడానికి మొత్తం రికార్డింగ్ అయితే ఆఫ్ చేయాలంటే ఆఫ్ చేసుకోవచ్చు.
మాటలు రికార్డ్ అవుతుంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పేది
ఆ, రికార్డింగ్ అయితే
వాయిస్ నార్మల్ గా ఆపే బావ, నువ్వేం మాట్లాడాలనుకున్నప్పుడు మాత్రం ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసే.
నిజమా అబద్ధమా తెలుస్తాయా?
సో అంటే మ్యూట్ వీడియో చూసేదానికి ఇంట్రెస్ట్ పుట్టదు.
అవులే.
మళ్ళీ యాడ్ చేసుకుంటావు కదా సౌండ్ ఎఫెక్ట్.
లేదు, ఇది డైరెక్ట్ లైవ్ వెళ్ళిపోతే అట్నే రికార్డింగ్ అయ్యి అట్టే అప్లోడ్ అవుతుంది. దీన్ని ఏం చేసేదానికి కుదరదు. కావాలంటే మళ్ళీ మళ్ళీ డౌన్లోడ్ చేసుకొని ఎడిటింగ్ పెట్టుకోవచ్చు
నీకు ఏది నచ్చింది లేవు, నేను పట్టించుకోవద్దు.
అంతేంట.
పక్కన కుక్కలన్నీ మరుగుతూ ఉంటాయి.
అట్లే కానీ లేదు, ఇబ్బంది ఏముంది?
లైక్ చేయండి.
డబుల్ క్లిక్ ఇచ్చి ప్లీజ్ డబుల్ క్లిక్.
నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే,
సబ్స్క్రైబ్ చేయండి.
నా పర్ఫార్మెన్స్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
మామ చేసిన ఎవరో ఇద్దరు ఉన్నారు అంతే లైవ్లో. మా అందులో మామ ఒకరు
ఏంది
లైవ్ చూస్తూ ఉండేది.
ముగ్గురు అంతే.
చూసేటివి కూడా ఆడ ఉంటాయా?
ఆ చూసేది ఉంటుంది, ఎంతసేపు చూసేది ఉంటుంది.
పైన పై కొండ పైన దారిలో పోతాను.
మీకు ఏసీ కావాలన్నా ఇది ఇది కావాలన్నా ఫ్రెష్.
ఇదే ఇదే కావాలి వేసి.
ఏసీ పోయింది, ఇదే పెద్ద
తిరుపతి ఘాట్ రోడ్ రికార్డ్ చేయాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటాను.
ఇప్పుడు వచ్చింది ట్రైన్.
ఆ, అందులో నైట్ కాబట్టి ఇంకా బాగుంటుంది. సిగ్నల్ సిగ్నల్ లైట్స్ ఉంటా.
బాగుంటుంది తిరుపతి.
తిరుపతి ఎదిగిపోతుంది ఎట్టయితే ఎంత ఏముండాయి చుక్కలు చుక్క చుక్కలు ఆకాశంలో చుక్కలు నెట్టుండాయి.
అప్పుడు నా కెమెరా తీసుకున్నా ఇంకా బాగుంటుంది.
మావ చాలా బాగుంటుంది.
నా మెయిల్ ఐడి ఇదంతా లాగిన్ చేసుకొని చేయాల్సింది వస్తుంది. చాలా ప్రాసెస్ ఉంటుంది.
యూట్యూబ్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే
నాన్న ఇటు తీసుకోవాలన్నా
అట్లా లేదు, నాది ఛానల్ అప్లోడ్ కావాలంటే కనుక నా ఛానల్ ఓపెన్ నా మెయిల్ ఐడితో యూట్యూబ్ ఓపెన్ చేయాలి ఫస్ట్.
మీ ఛానల్లో పెట్టచ్చు, నీ
ఇట్లా లైవ్ పెట్టాలంటే కనుక ముందు
ఆల్రెడీ ఛానల్ ఓపెన్.
యూట్యూబ్ వాళ్ళకి చెప్పి ఉండాలి, యాభై మంది సబ్స్క్రైబర్ ఉండాలి మినిమం.
ఇరవై కిలోమీటర్లు కింద నుంచి పైకి.
ఇరవై ఉండదు.
మనం పైకి పెట్టుకున్నామా?
అవునా?
మొన్నటినే వీడియో తీసుకుంటా వెళ్తా ఉన్నారు ఒకరు. చిరుతపులి ఇట్లా డిబేటర్ కాడ పోతా ఉంది. దాన్ని తీసి మళ్ళీ it's my Tirupati వాళ్ళకి ఇచ్చాను. అది మొత్తం హైర్ అదే వైరల్ అయిపోయింది. అంటే యాడ్ మాదిరి, అదే న్యూస్ మాదిరి వచ్చింది.
ఉమ్, ఉమ్.
రోడ్డు బాగా వేసినారు.
ఇదే వీడియో పెద్ద ఛానల్ వాళ్ళు పెడితే చూచానుక చాలా వ్యూస్ పడతాయి పోతాయి.
జింకలు కానీ ఉంటాయి, జింకలు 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 కానీ.
రోడ్డు కొత్తగా వేసినారు లై లోపల.
ఆ, మొన్న రీసెంట్గా వేసినాను నేను. ఈ బ్రహ్మోత్సవం ఖచ్చితంగా వేస్తాను.
సార్ వేరే ఛానల్ పెడితే వేరే ఛానల్ పెడితే.
మొత్తం గో గోకి వేసినారు.